Hello guys, welcome back to our channel. So ఈ ఛానల్లో టాపిక్ వచ్చేసి ఏంటంటే WhatsApp లో మన ఇన్స్టా ఐడి అయితే యాడ్ చేయొచ్చు. అది ఏ విధంగా యాడ్ చేయాలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే కొత్తగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు WhatsApp లో కానీ INSTAGRAMలో కానీ ఆర్ ఎనీథింగ్ సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే నేనైతే మీకైతే చెప్తాను. సో ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం, మన INSTAGRAM account WhatsApp లో ఎలా యాడ్ చేయాలో. సో ముందుగా మీరైతే WhatsApp అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక మనకైతే ఇంటర్ఫేస్ అయితే WhatsApp charts అయితే వస్తుంది కదా. సో ఇప్పుడు మీరైతే 3 డాట్స్ ఉన్నాయి కదా సెట్టింగ్స్, ఆ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్స్ ఓపెన్ చేశాక ఇప్పుడు మీకు అక్కడ మీ నేమ్ అండ్ నెంబర్ ఉంటుంది కదా. సో దానిపై క్లిక్ చేస్తే కింద లింక్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసుకోండి. నేను ఆల్రెడీ నా ఇన్స్టా ఐడిని యాడ్ చేశాను. మీరు లింక్స్ పైన క్లిక్ చేసుకొని అక్కడ మీరు మీ ఇన్స్టా యొక్క ఐడి ఇచ్చేసి సేవ్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ ఇన్స్టా ఐడి అనేది ఎవరెవరికి పెట్టాలో కూడా సెట్ చేసుకోవచ్చు. My contacts, లేదంటే మీకు నచ్చిన వాళ్ళకి మాత్రమేనా, నోబడినా, ఇలా ఉంటున్నాయి కదా ఆప్షన్స్. సో ఆ విధంగా అయితే మనమైతే మన యొక్క ఇన్స్టా ఐడి ఎవరికి వెళ్ళాలో కూడా సెట్ చేసుకోవచ్చు. సో మీరు ముందుగా ఏం చేయాలంటే అక్కడ ప్రైవసీ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇలా ఆప్షన్స్ వస్తాయి. సో my contacts every one, నేనైతే ఎవ్రీ వన్ చేస్తున్నాను. మీరైతే my contacts or another setting అయితే ఓకే చేసుకోవచ్చు. ఈ విధంగా మన యొక్క ఇన్స్టా ఐడి అనేది WhatsApp లో కూడా ఇవ్వచ్చు. Thank you for watching.